అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీకే యేసయ్యా. పరిశుద్ధుడా నీ స్తోత్రం, స్తోత్రం దేవా నీ స్తోత్రం తండ్రి. మీ అందరికీ కూడా ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈ సాయంత్రకాల సమయంలో మరలా దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి, ప్రార్థించడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. సర్వాధికారిని స్తోత్రం ప్రభ, సర్వోన్నతుడని స్తోత్రం ప్రభ. ఉదయకాల సమయంలో ప్రభ మేము చేసిన ప్రతి ప్రార్థనకి ప్రభ నువ్వు ప్రతిఫలం ఇచ్చే ఒక తండ్రిగా ఉన్నవాడని స్తోత్రం ప్రభ. నీ పట్ల మేము ఎప్పుడు కూడా విశ్వాసము కలిగి, యథార్థత కలిగి ప్రభ, నీతి కలిగి నీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా ఉండటానికి నీ కృప, నీ కనికరాన్ని మా ఎడల చూపించిన వాడని స్తోత్రం ప్రభ. పరిశుద్ధాత్ముడని స్తోత్రం. చేసే ప్రతి ప్రార్థన వాళ్ళ హృదయమును హత్తుకునే విధంగా సహాయం దయచే ప్రభ. నీ యందు ఇంకా విశ్వాసము గల బిడ్డలుగా ఎదగడానికి సహాయం దయచే. ఎల్లప్పుడూ కూడా నీ పాదాల దగ్గర కూర్చుని ప్రార్థించే బిడ్డలుగా ఉండటానికి సహాయము దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. రాజా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. ఉదయకాల సమయంలో మనం చేసిన ప్రతి ప్రార్థన దేవుడు యేసు నామమున సఫలపరచు విధంగా, అదే విధంగా దేవుడు వాళ్ళ హృదయాన్ని హత్తుకునే విధంగా, వాళ్ళ హృదయంలో బిడ్డలు ఏ ఆలోచనలతో ఉన్నారు, ఏ తలంపులతో ఉన్నారు, ప్రతి ఆలోచన, ప్రతి తలంపులు దేవుడు సఫలపరచులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. ఉదయకాల సమయంలో మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించి నాయనా ప్రభ సఫలపరచబడును గాక. ఆమేన్ రాజాని స్తోత్రం. ఏ ఏ విషయాల నిమిత్తం ప్రార్థన చేసామో ప్రతి ప్రార్థన బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. గొప్ప కార్యము, ఆశ్చర్య కార్యము ప్రతి కుటుంబంలో యేసునామమున జరగబడును గాక. ఆమేన్ రాజాని స్తోత్రం తండ్రి. నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా సహాయము దయచే రాజాని స్తోత్రం ప్రభ. నీ ఆత్మతో, నీ శక్తిని వెలుగుతో ప్రకాశించబడును గాక. ఆమేన్ రాజాని స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం ప్రభ. ఆలోచనకర్త నీ స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి నీ స్తోత్రం ప్రభ. ఎల్లప్పుడూ కూడా నీ పక్షాన ప్రభ, నైనా ప్రభ, మా పక్షాన యుద్ధం చేసే ఒక తండ్రిగా ఉన్నవాడని స్తోత్రం ప్రభ. సర్వాధికారి నీ స్తోత్రం ప్రభ. సర్వోన్నతుడా నీ స్తోత్రం తండ్రి. అతి పరిశుద్ధ స్థలమందు నివాసమున్నవాడా నీ స్తోత్రం రాజా. నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా సహాయము దయచే రాజా నీ స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం. పరిశుద్ధుడైన రాజా, నీ వలె మేము కూడా పరిశుద్ధంగా ఉండటానికి సహాయం చేసిన వాడా నీ స్తోత్రం. నీ కృప పొందుకునే ధన్యత మాకు దయచే రాజా. ఎల్లప్పుడూ కూడా నీ పట్ల విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి, నిరీక్షణ కలిగి నీ సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా మేము స్థిరపరచబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం. పరిశుద్ధాత్ముడా.
నీ స్తోత్రం. ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ప్రభ మేము హత్తుకొని జీవించే కృప దయచే ప్రభా నీ స్తోత్రం రాజా. దయగల హృదయమా నీ స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం ప్రభ. సర్వాధికారిని స్తోత్రం ప్రభ. సర్వోన్నతుడా నీ స్తోత్రం తండ్రి. నాయన సైన్యములకు అధిపతి యెహోవా నీ స్తోత్రం, స్తోత్రం ప్రభ. దయామయుడా నీ స్తోత్రం, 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 స్తోత్రం రాజా నీ స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు ప్రతిఫలం ఇచ్చేలాగున, చేసే ప్రతి ప్రార్థన దేవుడు ప్రభ నాయన గొప్ప కార్యం, ఆశ్చర్య కార్యం ప్రతి కుటుంబంలో కూడా యేసునామమున జరిగించలాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం ప్రభ. ఆలోచన కర్త నీ స్తోత్రం ప్రభ. నిత్యుడగు తండ్రి నీ స్తోత్రం దేవా. షాలోము రాజా నీ స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. మహోన్నతుడా నీ స్తోత్రం ప్రభ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం తండ్రి. నాయనా ప్రభ, ఇద్దరు ముగ్గురు కూడి కలిసి ప్రార్థన చేసిన చోట ప్రభ, నువ్వు ప్రార్థన ఆలకించి ప్రభ, ఆలకి ప్రభ ప్రతిఫలం ఇచ్చే ఒక తండ్రిగా ఉన్నవాడా నీ స్తోత్రం. ఆలకించే ఒక తండ్రిగా ఉన్నవాడా నీ స్తోత్రం. మరి మేము అనేక మంది కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు చేసే ప్రతి ప్రార్థనకు కూడా ప్రభ నువ్వు ఆలకించే ఒక తండ్రిగా ఉన్నవాడా నీ స్తోత్రం. ప్రతిఫలం ఇచ్చే ఒక తండ్రిగా ఉన్నవాడా నీ స్తోత్రం ప్రభ. నీ ఆత్మతో, నీ శక్తిని వెలుగుతో ప్రకాశించబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. సర్వాధికారిని స్తోత్రం ప్రభ. సర్వోన్నతుడాని స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభ అనేక విషయాల నిమిత్తం నిన్ను స్తుతించి, ఆరాధించి, ప్రార్థించడానికి దేవుడిచ్చిన ఈ చిన్న అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. నీ యందు విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి నీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా ఉండటానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. సర్వాధికారిని స్తోత్రం ప్రభ. సర్వోన్నతుడాని స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. కృపగల దేవాని స్తోత్రం తండ్రి. కృపగల రాజాని స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. నాయనా ప్రభ, కృపగల దేవాని స్తోత్రం. నీ కృప పొందుకునే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయబడును గాక. ఆమేన్ రాజాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. మహిమా స్వరూపుడా నీ స్తోత్రం ప్రభ. కృపగల దేవాని స్తోత్రం, రాజాని స్తోత్రం, స్తోత్రం ప్రభా నీ స్తోత్రం రాజా. సర్వాధికారిని స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. సర్వోన్నతుడాని స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడాని స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. ఆలోచనకర్త నీ స్తోత్రం ప్రభ. నిత్యుడగు తండ్రి నీ స్తోత్రం దేవ. షాలోము రాజా నీ స్తోత్రం ప్రభ. సర్వాధికారిని స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. మహిమా స్వరూపుడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. కీర్తన గారు ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.
ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఆ సబ్స్క్రైబ్, లైక్ వల్ల అనేక మంది అనేక విషయాల్లో మనం ప్రార్థించడానికి కూడా అవకాశం ఉంటుంది. అనేక మీకు ఏమైనా ప్రార్థన అవసరం ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుని వినికిడిలో ఆలకించి దేవుడు ప్రతిఫలం ఇచ్చేలాగున, దేవుడు ప్రతి ప్రార్థన ఆలకించులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 దేవాని స్తోత్రం. స్క్రీన్ డబుల్ టచ్ చేయండి, లైక్ అవుతుంది. దేవుడు మన ఎడల చేసే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన కుటుంబంలో కూడా యేసునామమున జరగబడునుగాక. ఆమేన్ రాజాని స్తోత్రం ప్రభ. సుధాకర్ గారు ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం తండ్రి, నీ స్తోత్రం. సుధాకర్ గారు జ్ఞాపకం చేసుకో రాజా, నీ స్తోత్రం ప్రభ. నైనా ప్రభ, మరి మేమందరం కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి ప్రార్థన ఆలకించే ఒక తండ్రి ఉన్నవాడని స్తోత్రం. ప్రతి ప్రార్థన సఫలపరిచే తండ్రి ఉన్నవాడని స్తోత్రం ప్రభ. గొప్ప మేలుతో ప్రభ సుధాకర్ గారి కుటుంబం చుట్టూ నీ కంచెని కాపుదల దాచే, డిఎస్సిలో బిడ్డకి ప్రభ, నైనా ప్రభ ఏసయ్య మెరిట్ లిస్ట్లో తన పేరు ఉండడానికి సహాయం దయచే రాజా నీ స్తోత్రం. నీ సాక్షి బిడ్డగా నిలబెట్టు రాజా నీ స్తోత్రం ప్రభ. నీ ఆత్మతో నీ శక్తిని వెలుగుతో ప్రకాశించబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం తండ్రి. నీ యందు విశ్వాసం కలిగి నమ్మిక కలిగి నీ తట్టు తిరిగి ప్రార్థన చేసే బిడ్డగా ఉండటానికి సహాయం దయచేసి తోడుగుండమని, తన చేతుల కష్టార్జితం బిడ్డ అనుభవించడానికి సహాయం దయచే రాజా నీ స్తోత్రం ప్రభ. ఎల్లప్పుడూ కూడా నీ యందు విశ్వాసం నమ్మిక కలిగి జీవించే బిడ్డగా ఉండటానికి ఆ బిడ్డ ఎడల నీ కృపకు అనుగ్రహించబడునుగాక, నీ కృప నింపబడునుగాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం ప్రభ. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం ప్రభ. సుధాకర్ గారికి దేవుడు డిఎస్సిలో జాబ్ వచ్చేలాగున, శ్రేష్టమైన ఉద్యోగాలు బిడ్డ స్థిరపరచులాగున, తన చేతుల కష్టార్జితాన్ని బిడ్డ అనుభవించలాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 దేవాని స్తోత్రం ప్రభ. గొప్ప కార్యము, ఆశ్చర్య కార్యము దేవుడు ఆ సుధాకర్ గారి విషయంలో జరగబడును గాక. ఆమేన్ రాజాని స్తోత్రం, స్తోత్రం, దేవాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, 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 దేవాని స్తోత్రం ప్రభ. నేను ఆలోచనకర్త నీ స్తోత్రం ప్రభా, నీ స్తోత్రం దేవా. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం, దేవా నీ స్తోత్రం ప్రభ. ఇచ్చిన ఇద్దరు బిడ్డలు బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా రాజా నీ స్తోత్రం. ఇద్దరు బిడ్డల చుట్టూ కూడా ఎల్లప్పుడూ నీ కంచెని కాపుదల దయచే రాజా నీ స్తోత్రం. శ్రేష్టమైన బిడ్డల్ని ఇచ్చిన వాడా నీ స్తోత్రం, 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 దేవా నీ స్తోత్రం ప్రభ. బిడ్డలకి మంచి ఆయుష్ తెచ్చి, ఆరోగ్యం తెచ్చి, దీర్ఘాయుష్ తెచ్చే రాజా నీ స్తోత్రం ప్రభ. ఉన్నత చదువు, ఉన్నత స్థితి ఆ బిడ్డలకు దయచేసి తోడుగుండమని, వాళ్ళ కుటుంబం అంతా చుట్టూ కూడా నీ కంచెని కాపుదల దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం తండ్రి. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం వాళ్ళ కుటుంబంలో దేవుడు జరిగించిన విధంగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 దేవాని స్తోత్రం ప్రభా.
పరిశుద్ధాని స్తోత్రం, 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 స్తోత్రం. దేవాని స్తోత్రం ప్రభ, సర్వాధికారిని స్తోత్రం ప్రభ. రాగి జ్ఞాపకం చేసుకో రాజాని స్తోత్రం తండ్రి. నాన్న రిపోర్ట్స్ అన్ని కూడా నార్మల్ గా రావడానికి సహాయం దయచే రాజాని స్తోత్రం, స్తోత్రం ప్రభ. బిడ్డలో ఉన్న ప్రతి బలహీనతను యేసు నామం నుండి స్వస్థపరిచే యెహోవా నీవే రాజా. నీ దక్షిణ హస్తంతో ఆ బిడ్డ తల నుండి పాదాల వరకు రక్తంలో కడిగి పరిశుద్ధ పరిశుద్ధాన్ని బిడ్డ ఎక్కడైతే బలహీనత ఉందో ఆ బలహీనత నుండి యేసు నామమున విడుదల దయచే రాజాని స్తోత్రం. బలపరచు నీ ఆత్మతో, నీ శక్తిని వెలుగుతో బిడ్డపై ప్రకాశించబడును గాక. ఆమేన్ రాజాని స్తోత్రం. ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా రావడానికి సహాయం దయచే తండ్రి. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డల విషయంలో, వాళ్ళ కుటుంబ విషయంలో యేసు నామమున జరగబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం ప్రభ. నీ ఆత్మతో, నీ శక్తిని వెలుగుతో ప్రకాశింపదయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం దేవా. స్వస్థపరచు యెహోవాకి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం ప్రభ. రిపోర్ట్స్ అన్ని నార్మల్ గా వచ్చి లాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డ కుటుంబంలో యేసు నామమున జరగబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం ప్రభ. రవికిరణ్ గారు ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. రవిలక్ష్మి గారు జ్ఞాపకం చేసుకో రాజా నీ స్తోత్రం ప్రభ. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డ కుటుంబంలో యేసు నామమున జరగబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. ఇద్దరి మధ్య శాంతి సమాధానం దయచే రాజా నీ స్తోత్రం. రవి గారు కూడా ప్రభ ఒక శ్రేష్టమైన ఉద్యోగంలో బిడ్డ స్థిరపరచబడటానికి కూడా సహాయము దయచే తండ్రి నీ స్తోత్రం ప్రభ. ఒక శ్రేష్టమైన మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచే తండ్రి నీ స్తోత్రం ప్రభ. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం వాళ్ళ కుటుంబంలో యేసునామమున జరగబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం. ప్రతి అవసరతలు యేసునామమున తీర్చబడును గాక. వాళ్ళు కూడా తన వ్యక్తిగత ప్రార్థనలు ఎక్కువగా ఎదగడానికి సహాయం చే ప్రభ. నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా సహాయం దయచే ప్రభ. అదేవిధంగా ప్రభ నీ యందు విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి నీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా ఉండటానికి బిడ్డల యందు నీ కృప అనుగ్రహించబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం ప్రభ. విశ్వాసము, నమ్మిక బిడ్డలకు ప్రభ నీ సన్నిధిలో స్థిరపరిచి నిన్ను స్తుతించే బిడ్డలుగా, ఆరాధించే బిడ్డలుగా, ప్రార్థించే బిడ్డలుగా ఉండటానికి సహాయము దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం తండ్రి. బిడ్డల విషయంలో గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం యేసు నామమున జరగబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. శ్రావణి గారిని జ్ఞాపకం చేసుకో రాజా నీ స్తోత్రం తండ్రి. నేను గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డ కుటుంబంలో జరగబడును గాక. బిడ్డ హృదయ వాంఛలు సమస్తను వెరిగిన ప్రభ నీ చిత్త ప్రకారం ఆ బిడ్డ కుటుంబంలో జరగబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం ప్రభ. నీ చిత్త ప్రకారం ఆ బిడ్డ విషయంలో జరగబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం ప్రభ. వాళ్ళ కుటుంబం అంతా చుట్టూ నీ కంచె వేసి నీ కాపుదల దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. నాయన ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ.
నాయనా సుప్రియ గారిని జ్ఞాపకం చేసుకో రాజా, నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా, నీ స్తోత్రం ప్రభా. సుప్రియ గారికి కూడా ప్రభా జాబ్ వచ్చేలాగున ప్రభా, బిడ్డకి మంచి ప్రభా ఏసయ్య తన చేతుల కష్టార్జితం అనుభవించేలాగున బిడ్డ చుట్టూ నీ కాపుదల దయచే రాజా, నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా, నీ స్తోత్రం ప్రభ. శ్రేష్టమైన గవర్నమెంట్ ఉద్యోగంలో బిడ్డ యేసునామమున స్థిరపరచబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. మెరిట్ లిస్ట్లో తన పేరు ఉండడానికి కూడా సహాయం దయచే తండ్రి. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డ విషయంలో జరగబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం ప్రభా. నేను ప్రభా నీ సాక్ష్యం చెప్పే బిడ్డలుగా ఉండటానికి బిడ్డల ఎడల నీ కృప అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా, నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా, నీ స్తోత్రం తండ్రి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీరు చేసే subscribe, like, screen double touch చేయండి, లైక్ అవుతుంది. మీరు చేసే సబ్స్క్రైబ్, మీరు చేసే లైక్ వల్ల అనేక మందికి యూజ్ అవుతుంది. అది ఎవరైనా ప్రార్థన అవసరం తప్పకుండా కింద కామెంట్స్ చేయండి. దేవుడు ఒక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ప్రతి కుటుంబంలో కూడా జరిగించబడునుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం ప్రభ. గొప్ప మేలుతో ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశ్చర్యతగా మహిమకరంగా నింపబడునుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం తండ్రి. ప్రతి ప్రార్థన దేవుడు వినికిడిలో ఆలకించి ప్రతి ప్రార్థన దేవుడు సఫలపరిచే విధంగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా, నీ స్తోత్రం ప్రభ. నాయన ప్రభా, దాసరి గారి, లిడియా గారి జ్ఞాపకం చేసుకో రాజా, నీ స్తోత్రం. బిడ్డ కూడా డిఎస్సి ఎగ్జామ్స్ రాసిండు కానీ నిజంగా ఎంతమంది బిడ్డలు రాసినారు రాజా, వాళ్ళందరూ కూడా ఎంత టెన్షన్, ఎంత ఒత్తిడిలో గురవుతూ ఉన్నారో ప్రభా, నీ స్తోత్రం. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసి ఎవరైతే యోగ్యత కలిగి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డ కూడా వాళ్ళ చేతుల కష్టార్జితం అనిపించే గొప్ప ధన్యత బిడ్డలకు దయచే రాజా, నీ స్తోత్రం. నీ యందు విశ్వాసం దయచే ప్రభ, నీ యందు నమ్మిక దయచే రాజా, నీ స్తోత్రం ప్రభ. నేను వాళ్ళ చేతుల కష్టార్జితం అనిపించే గొప్ప ధన్యత బిడ్డలకు కలుగునుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. నీ ఆత్మతో నీ శక్తిని వెలుగుతో ప్రకాశించమనుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. లిడియా గారు కూడా మెరిట్ లిస్ట్లో తన పేరు ఉండటానికి సహాయం దయచే తండ్రి. నీ సాక్ష్యం చెప్పే బిడ్డగా ఉండటానికి సహాయం దయచే ప్రభ. నీ మేలులు పొందుకున్న గొప్ప ధన్యత బిడ్డ కలుగునుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. నీ యందు విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి నిన్ను స్తుతించి, ఆరాధించి, ప్రార్థించే బిడ్డగా ఉండటానికి బిడ్డకు సహాయము దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. కేవలం సహాయకుడు మాత్రమే వచ్చిన ప్రభ, నీ ప్రభ ఎల్లప్పుడూ కూడా నీ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించే బిడ్డలుగా ఉండటానికి ఆ బిడ్డల మీద నీ కృప అనుగ్రహించబడును గాక. నీ కృప పొందుకోవటానికి సహాయము దయచేసి తోడుకుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా, నీ స్తోత్రం, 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 స్తోత్రం దేవా, నీ స్తోత్రం ప్రభ. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం ప్రతి కుటుంబంలో యేసునామమున జరగబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీ స్తోత్రం. ప్రియాంక గారిని జ్ఞాపకం చేసుకో రాజా, నీ స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రియాంక గారి జాబ్ విషయంలో కూడా గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం యేసునామమున జరగబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. డిఎస్సిలో మెరిట్ లిస్ట్లో ఆ పిల్ల పేరు ఉండటానికి సహాయం దయచే ప్రభా. నిన్ను మహిమపరిచే బిడ్డలుగా సహాయం దయచే, నీ సాక్ష్యం చెప్పే బిడ్డలుగా సహాయం చే, వాళ్ళ కుటుంబాన్ని ఒక ఆదరణ, ధైర్యం దయచే రాజా, నీ స్తోత్రం ప్రభ. నీ యందు విశ్వాసము కలిగి నీ తట్టు తిరిగి ప్రార్థన చేసే బిడ్డగా సహాయం దయచే, వాళ్ళ కుటుంబం అంతా చుట్టూ ఎల్లప్పుడూ నీ కంచెని కాపుదల దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. రాజాని స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవాని స్తోత్రం. ప్రియాంక గారికి దేవుడు శ్రేష్టమైన ఉద్యోగం ఇచ్చులాగున, తన చేతిలో కష్టార్జితం అనుభవించే గొప్ప ధన్యత ఆ బిడ్డకు కలుగులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవాని స్తోత్రం ప్రభా. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డ విషయంలో యేసు నామమున జరగబడును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవాని స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, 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 స్తోత్రం. దేవాని స్తోత్రం ప్రభా. ప్రసన్న గారు ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. ప్రభా నీ స్తోత్రం, దేవాని స్తోత్రం ప్రభా. ప్రసన్న గారి గురించి ప్రే చేస్తున్నప్పుడు రాజాని స్తోత్రం. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డ విషయంలో యేసు నామమున జరగబడును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం, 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 స్తోత్రం. దేవాని స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, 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 స్తోత్రం. దేవాని స్తోత్రం ప్రభా. సర్వాధికారిని స్తోత్రం ప్రభా. సర్వోన్నతుడాని స్తోత్రం, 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 స్తోత్రం. దేవాని స్తోత్రం. ప్రతి ఆర్థిక ఇబ్బంది నుండి యేసు నామమున విడుదల కలుగును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం. మంచి ఆలోచన, ఒక శ్రేష్టమైన ఆలోచన బిడ్డకు దయచే, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా నడిపించబడాలి, ఈ ప్రాబ్లం నుండి ఏ విధంగా బయటపడాలి అని ఒక మంచి ఆలోచన, ఒక శ్రేష్టమైన ఆలోచన బిడ్డకు దయచే రాజాని స్తోత్రం. సహాయం నీ యొద్ద నుండి మాత్రమే వచ్చును ప్రభా. అలాంటి సహాయం ఆ బిడ్డకు కలుగును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం. ఎవరైతే మోసం చేస్తున్నారో, ఎవరైతే ప్రభా నేను బిడ్డలు నిర్లక్ష్యం చేస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్కరి హృదయ ఆలోచన తలంపులతో మాట్లాడు ప్రభా. నేను మరలా వెనక్కి రావడానికి సహాయం చేయ, బిడ్డలకు ఒక ధైర్యం చెప్పడానికి సహాయం తెచ్చే ప్రతి అవసరతలు యేసు నామమున తీర్చబడును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం. నేను మహిమపరిచే బిడ్డలుగా, నేను ఘనపరిచే బిడ్డలుగా సహాయం తెచ్చే రాజాని స్తోత్రం ప్రభా. నేను విశ్వాసం కలిగి నీ సన్నిధిలో స్థిరపరిచే బిడ్డలుగా సహాయం తెచ్చే రాజాని స్తోత్రం ప్రభా. బిడ్డలకు సహాయం నీ యొద్ద నుండి మాత్రమే వచ్చును. నీవే సహాయం చేయగల తండ్రిగా ఉన్నావు రాజాని స్తోత్రం ప్రభా. ఎల్లప్పుడూ కూడా నీ పట్ల విశ్వాసం, నమ్మిక ప్రభా స్థిరపరచబడును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి అవసరతలు యేసు నామమున తీర్చబడును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం, స్తోత్రం. నీ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించే గొప్ప ధన్యత బిడ్డలకు దయచే తండ్రి స్తోత్రం. వాళ్ళ బిడ్డ వివాహము కూడా దేవుడు ఆశ్చర్యరీతిగా, మహిమకరంగా, అద్భుతంగా జరిగించబడును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం ప్రభా. వాళ్ళ అబ్బాయి కూడా ప్రభా, తన చదువు కూడా కంప్లీట్ చేసుకోవడానికి సహాయం చేయ, బిడ్డ చేతులు కష్టార్జితం అనిపించే కృప తెచ్చే, శ్రేష్టమైన ఉద్యోగాలు బిడ్డ స్థిరపరచబడడానికి సహాయం తెచ్చే గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డల విషయంలో జరిగించినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. ప్రతి కార్యాన్ని దేవుడు అభివృద్ధి పరచబడును గాక. ప్రతి పనులు దేవుడు సఫలపరచబడును గాక. ఆమేన్. రాజాని స్తోత్రం ప్రభా. గొప్ప మేలులతో వాళ్ళ కుటుంబాన్ని దేవుడు దీవించి, ఆశీర్వదించి, వర్ధిల్ల దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. రాజాని స్తోత్రం, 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 స్తోత్రం. దేవాని స్తోత్రం. గొప్ప కార్యం ఆశ్చర్యకార్యం చేసే తండ్రికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవాని స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం ప్రభా.
పరిశుద్ధుడా నీ స్తోత్రం ప్రభా. మహేష్ జ్ఞాపకం చేసుకో రాజా, నీ స్తోత్రం. తన బిడ్డ గవర్నమెంట్ ఉద్యోగులు యేసు స్థిరపరచబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. మరి ప్రభా, ఇది అతనికి లాస్ట్ ప్రభా ఏజ్ లో, మరి ఇప్పుడు లాస్ట్ ఉన్నప్పుడు ప్రభా, ఈ చివరి ఛాన్స్ ప్రభా బిడ్డ పోగొట్టుకోకుండా సహాయం దయచే, తన చదువు వ్యర్థం కాకుండా సహాయం చే, తన చేతుల కష్టార్జితం అనుభవించే గొప్ప ధన్యత దయచే తండ్రి. నీ ఆత్మతో నింపు ప్రభా, నీ శక్తితో నింపు రాజా, నీ స్తోత్రం. నీ వెలుగుతో ప్రకాశింపు దయచే రాజా, నీ స్తోత్రం ప్రభా. నిన్ను మహిమపరిచే బిడ్డగా, నిన్ను ఘనపరిచే బిడ్డగా సహాయము దయచే రాజా, నీ స్తోత్రం. ఒక శ్రేష్టమైన ఆలోచన తలంపు బిడ్డకు దయచే తండ్రి, నీ స్తోత్రం ప్రభా. ప్రభా ప్లీజ్ సహాయం దయచే ఆ బిడ్డకి ప్రభా, తన చేతుల కష్టార్జితం అనుభవించే గొప్ప ధన్యత యేసు నామమున దయచేసి తోడుగుండమని, నీ సాక్ష్యం చెప్పే బిడ్డగా ఉండటానికి సహాయం దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, నీ స్తోత్రం. ఆ బిడ్డ విషయంలో చిత్తం యేసు నామమున జరగబడును గాక. ఆమేన్. జరిగించబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. గొప్ప కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డ విషయంలో యేసు నామమున జరగబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం, స్తోత్రం తండ్రి. మహేష్ ప్రభ దేవుడు శ్రేష్టమైన గవర్నమెంట్ ఇచ్చిలాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. సర్వాధికారిని స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం రాజా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభా. మాధవి గారు ప్రైజ్ లార్డ్ అని ప్రైజ్ లార్డ్ తండ్రి ప్రభా. మాధవి గారికి ప్రభా శ్రేష్టమైన ఆరోగ్యం ఇచ్చులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం. బిడ్డ బలహీనతను తీసివే తండ్రి, బలపరచు. ఎక్కడైతే బిడ్డ బలహీనంగా ఎంత వేదన చెందుతున్నారో ఆ ప్రతి బలహీనత నుండి యేసు నామమున విడుదల కలుగును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. బలపరచు ప్రభా, నీ ఆత్మతో, నీ శక్తి, నీ వెలుగుతో బిడ్డపై ప్రకాశించబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా సహాయము దయచే రాజా, నీ స్తోత్రం. ఎల్లప్పుడూ కూడా నీ విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి నీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డగా ఉండటానికి సహాయము దయచేసి తోడుకుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజా, నీ స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభా. పరిశుద్ధ ఆత్మడా నీ స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం. మాధవి గారికి దేవుడు శ్రేష్టమైన ఆరోగ్యము, ఆయుష్, దీర్ఘాయుష్ ఇచ్చులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. గొప్ప కార్యం ఆశ్చర్యకార్యం చేసే తండ్రికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం దేవా. ఈ మధ్యాహ్న కాలంలో చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు సఫలపరచబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం, స్తోత్రం ప్రభ. దేవుడు తన కృపతో నింపబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. మహిమపరచబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభా. అంజిబాబు గారు బట్టి ప్రేయర్ చేస్తున్నప్పుడు వాళ్ళ బిడ్డ అభిని జ్ఞాపకం చేసుకో రాజా, నీ స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం. మరి అభి దూర ప్రాంతంలో మరి యుఎస్ఏలో బిడ్డ ఉన్నప్పుడు ప్రభ, ఆ బిడ్డ చుట్టూ ఎల్లప్పుడూ నీ కంచెని కాపుదల దయచే తండ్రి. కాలేజీకి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, చేసే ప్రతి పనిలో కూడా బిడ్డ చుట్టూ నీ కంచెని కాపుదల పెట్టిన వాడని స్తోత్రం. శ్రేష్టమైన ఆరోగ్యము, ఆయుష్ ఇచ్చిన వాడని స్తోత్రం అయ్యా. తన చేతుల కష్టార్జితం అనిపించే గొప్ప ధన్యత తెచ్చి శ్రేష్టమైన ఉద్యోగంలో బిడ్డ స్థిరపరచబడును గాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం ప్రభా. నేను ప్రభా అంజిబాబు గారి ప్రభా వాళ్ళ బిజినెస్ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి వర్ధిల్లబడును గాక. ఆమేన్. తన నరనరాల్ని కూడా, తనలో ఉన్న ప్రతి నరాన్ని రక్తంలో కడిగి పరిశుద్ధపరచడానికి స్తోత్రం ప్రభా.
వాళ్ళ కుటుంబం అంతా చుట్టూ దేవుడు కంచె వేసి కాపుదల పెట్టులాగున, వాళ్ళ కుటుంబాన్ని దేవుడు మెండుగా దీవించి ఆశీర్వదించులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం. చేసే ప్రతి ప్రార్థన దేవుని వినికిడిలో ఆలకించి దేవుడు సఫలపరచబడును గాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం ప్రభ. ఎవరైతే ఫస్ట్ కొత్తగా చూస్తున్నారు, ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ డబుల్ టచ్ చేయండి. దేవుడు చేసే అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ప్రతి కుటుంబంలో కూడా ఆశ్చర్యతగా మహిమకరంగా జరగబడునుగాక. ఆమేన్ రాజా నీ స్తోత్రం ప్రభ. దేవుడు చేసే ప్రతి అద్భుత ఆశ్చర్యకార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. శాంతకుమారి గారు ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. కవిత గారు ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. పరిశుద్ధుడా నీ స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభా. కవిత గారు రేపు ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు తండ్రి బిడ్డ చుట్టూ నీ కంచె నీ కాపుదల దయచే తండ్రి స్తోత్రం. వాతావరణాన్ని స్వాధీనపరచుకున్నవాడని స్తోత్రం. ప్రయాణములు ఎక్కడ ఇబ్బంది కలగకుండా, ఎక్కడ ఆటంకాలు కలగకుండా, ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ఆ బిడ్డ ప్రయాణం అంతట్లో కూడా తోడుకున్నవాడని స్తోత్రం. రేపు రాసే ఎగ్జామ్ బిడ్డ చేపట్టి నువ్వు చదివించి రాయించిన వాడని స్తోత్రం. ఎగ్జామ్ మంచిగా రాయడానికి సహాయం దయచే రాజాని స్తోత్రం ప్రభా. నేను ఆ బిడ్డ హృదయ వాంఛలు తీర్చే తండ్రి కూడా రాజాని స్తోత్రం. బిడ్డ ఏ ఎగ్జామ్కి అయితే రాయడానికి వెళ్తున్నారో ఆ ఎగ్జామ్ బిడ్డ యేసు నామమున ప్రభా సఫలపరచబడునుగాక. ఆమేన్ రాజాని స్తోత్రం. గొప్ప కార్యం ఆశ్చర్యకార్యం బిడ్డ విషయంలో వేసినప్పుడు జరగబడునుగాక. ఆమేన్ రాజాని స్తోత్రం. ఎగ్జామ్ రాసినప్పుడు తిరిగి సంతోషంగా వాళ్ళ గృహాన్ని వాళ్ళు చేరుకోవటానికి సహాయం దయచేసి తోడుగుండమని, ఆ ఎగ్జామ్ ప్రభా ఆ బిడ్డ నాయన ప్రభా ప్రతి సబ్జెక్ట్లో కూడా 100కి 100 మార్క్స్లో వేసడానికి సహాయం దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజాని స్తోత్రం. గొప్ప కార్యం ఆశ్చర్యకార్యం బిడ్డ విషయంలో యేసు నామమున జరగబడునుగాక. ఆమేన్ రాజాని స్తోత్రం ప్రభ. ప్రయాణం అంతట్లో కూడా తోడుగున్న వాడిని స్తోత్రం. బిడ్డ అయితే ఎలా అయితే ప్రిపేర్ అయిందో అవన్నీ కూడా ఎగ్జామ్ రాయటానికి, శ్రేష్టంగా ఎగ్జామ్ రాయటానికి, ఒక సంతోషంగా ఎగ్జామ్ మంచిగా రాసిన సంతోషంతో తన గృహానికి చేరుకోవడానికి కూడా దేవుడు కృప చూపించలాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధాత్ముడాని స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా నీ స్తోత్రం ప్రభ. దయగల హృదయమా నీ స్తోత్రం తండ్రి. కీర్తనని జ్ఞాపకం చేసుకో రాజా నీ స్తోత్రం. ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం ప్రభ. దేవుడు కీర్తన గారికి మంచి ఆరోగ్యం ఇచ్చేలాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభ. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం ప్రభ. దేవుడు కీర్తన గారికి సంపూర్ణ స్వస్థత కలుగులాగున, మంచి ఆరోగ్యము దేవుడిచ్చులాగున, ఎలాంటి బలహీనత బిడ్డపై అధికారము లేకుండా దేవుడు ఒక శ్రేష్టమైన ఆరోగ్యంతో ఆ బిడ్డను నింపులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం. బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యం దయచే తండ్రి, శ్రేష్టమైన ఆరోగ్యం దయచే, ఎలాంటి బలహీనత బిడ్డపై అధికారం లేకుండా సహాయం దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్ రాజాని స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా నీ స్తోత్రం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం. రాంబాబు గారు ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.
పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం, స్తోత్రం ప్రభా, నీ స్తోత్రం దేవా. నన్ను రాంబాబు గారిని జ్ఞాపకం చేసుకో రాజా, నీ స్తోత్రం. వాళ్ళ కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించబడునుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం ప్రభా. నేను ఒకరికొకరు ప్రేమ కలిగి ఆప్యాయత కలిగి వాళ్ళ కుటుంబాన్ని కట్టుకునే విధంగా సహాయం దయచేతాను, నీ స్తోత్రం. ఎలాంటి మనస్పర్ధలకి ఆ కుటుంబంలో అధికారం లేకుండా సహాయం దయచే, నెమ్మది దయచే, ప్రశాంతత దయచే రాజా, నీ స్తోత్రం ప్రభా. నేను గొప్ప కార్యం ఆశ్చర్యకార్యాలు వాళ్ళ కుటుంబంలో జరగబడునుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. నేను విశ్వాసం కలిగి నమ్మిక కలిగి ప్రభా ప్రార్థనలు ఎక్కువగా చేయడానికి సహాయం దయచేది రాజా, నీ స్తోత్రం. నిన్ను హత్తుకొని జీవించే గొప్ప ధన్యత బిడ్డలకు దయచేసి తోడుగుండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్ రాజా, నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. దేవుడు వాళ్ళ కుటుంబాన్ని సమాధాన పరచులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభా. గొప్ప కార్యం ఆశ్చర్యకార్యాలు చేసే తండ్రికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవాని స్తోత్రం ప్రభా. శుభశ్రీ గారు ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రం తండ్రి. శుభశ్రీని జ్ఞాపకం చేసుకో రాజా, నీ స్తోత్రం. బిడ్డ వివాహ విషయం గొప్ప కార్యం ఆశ్చర్యకార్యం జరగబడుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్రం. బిడ్డ హృదయ వాంఛలు తీర్చే తండ్రి ఉన్నవాడు రాజా, నీ స్తోత్రం. శ్రేష్టమైన సంబంధం రావడానికి సహాయం దయచే రాజా, నీ స్తోత్రం. శ్రేష్టమైన కుటుంబం రావడానికి సహాయం దయచే తండ్రి, నీ స్తోత్రం తండ్రి. నేను ప్రభు యేసయ్య, ఆ బిడ్డ లైఫ్ కూడా ప్రభు యేసయ్య నీ సన్నిధిలో ప్రవచింపబడుగాక, ప్రకటించబడుగాక. ఆమేన్ రాజా, నీ స్తోత్ర. విశ్వాసము కలిగి నీ సన్నిధిలో స్థిరపరచబడటానికి సహాయం దయచే తండ్రి. వాళ్ళ కుటుంబం అంతా నీ సన్నిధిలో స్థిరపరచబడునుగాక.